హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఇలా చేయడం వల్ల మన భారతదేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేయచ్చు, మన అస్తిత్వాన్ని కాపాడుకోవచ్చు. మన అంటే మన హిందువుల. మన అందరికీ తెలుసు రీసెంట్గా ఢిల్లీలో జరిగిన సంఘటన గురించి. నేను మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు మీకు. దానికి పాల్పడిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు. జిహాదీ సంబంధించిన జిహాదులు అన్నమాట. జిహాద్ ఈ బ్యాచ్ ఏదైతే ఉందో అది చదువుకున్న ప్రమాదకరమే, చదువుకోకపోయినా ప్రమాదకరమే మన హిందువులకి. సో కొంతమంది హిందువులకి, నేను కొంతమంది కొంతమందికి చెప్తున్నాను, నేను అందరికీ అనట్లేదు. కొంతమందికి తాగడానికి, తిరగ తిన తినడానికి, తిరగడానికి చాలా సమయం ఉంటుంది. కానీ ఇలాంటి వీడియోలు మాత్రం పూర్తిగా చూడడానికి అయితే అస్సలు సమయం ఉండనమాట, ఉండదు. కొంచెం ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, కానీ ఖచ్చితంగా చూడండి. ఒక ఆరు నిమిషాల ఏడు నిమిషాలు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూడడం వల్ల మనము ఉగ్రవాద దాడి నుంచి ఎలా కాపాడుకోవచ్చు, భారతదేశంలో ఉగ్రవాద ఉగ్రవాద దాడులను, ఉగ్రవాద మద్దతు ఇచ్చే వాళ్ళను ఎలా తరిమి కొట్టచ్చో ఈ వీడియో ద్వారా మీకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. పూర్తిగా చూడండి వీడియో. ఒకసారి నేను ఒక న్యూస్ చదివాను అనమాట. ఆ న్యూస్లో ఎలా ఉందంటే, ఒక జిహాదీ అంటే, నేను జిహాదీ అన్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు నేను ఎవరి గురించి చెప్తున్నానో. ఇంకా ఖచ్చితంగా వాళ్ళ మతంని ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఒక జిహాదీ ఏం చేశాడంటే, ఒక జైన్ కుటుంబం సంబంధించిన, అంటే జైన్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బంగారం సంబంధించిన వ్యాపారస్తులు అనమాట. ఆ కుటుంబంలో ఏం చేశారంటే చేశాడంటే అందులో ఉన్న ఒక హిందూ అమ్మాయిని ఈ జిహాదీ ఏం చేశాడంటే ప్రేమించి ప్రేమలో ముంచి ట్రాప్ చేసి ఆమెని ఇస్లాంలో కన్వర్ట్ ఇస్లాంలో కన్వర్ట్ చేసేసి పెళ్లి చేసుకుందామని ఆ అమ్మాయిని చెప్ప పెట్టకుండా లేపుకుని వెళ్ళాడు అనమాట. ఈ అబ్బాయి ఈడు ఈడు ఏం చేశాడంటే ఈ జ్యువెలరీ షాప్లో వర్క్ చేసే వర్కర్ అనమాట. ఆటోమేటిక్గా తీసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మ నాన్నలు ఏం చేశారంటే బయట పోలీసు పోలీసు వాళ్ళకి చెప్పడం వల్ల పరువు పోతుంది అని చెప్పేసి, మరి ఇంకా ఏ కారణంలో వాళ్ళ జైన్కి సంబంధించిన ఒక పెద్ద ఉంటారు కదా ఎవరో ఒక వాళ్ళ ప్రెసిడెంట్ ఎవరో, అతనిని చెప్పాడు అనమాట, ఇట్లా పలానా జిహాదీ గాడు మా కూతుర్ని తీసుకెళ్ళిపోయాడు అని చెప్పేసి. అప్పుడు ఈ జైన్ సమాజం అంతా ఏకమై ఏం చేసిందంటే వాళ్ళ వాళ్ళ షాపులలో ఎవరైతే జిహాదీ వాళ్ళు పనిచేస్తుంటారో వాళ్ళని ఉన్న పలంగా పనిలో నుంచి తీసేశారనమాట. అర్థమవుతుందా? ఉన్న పలంగా పనిలో నుంచి జిహాదీలను తీసేసేసరికి బెంబలెత్తిపోయిన ఈ జిహాదీలో ఎక్కడైతే ఆ వీళ్ళ షాప్లో నుంచి పనిచేసి ఆ షాప్లో పనిచేసేవాడు ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయిన వాడు ఉన్నాడు కదా, జిహాదీ గానికి కబురు అందింది. ఇమీడియట్గా ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం అప్పచెప్పడం జరిగిందనమాట. ఇది ఎందుకు జరిగింది? ఆర్థికంగా వాళ్ళ మీద దాడి జరిగిందనమాట జిహాదీలకు. అంటే వాళ్ళ పుట్ట మీద కొట్టడం అనమాట. పుట్ట మీద కొట్ట పుట్ట పుట్ట మీద కొట్టడం వల్ల లిటరల్గా వారికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి అమ్మాయిని తీసుకొచ్చి పెట్టారు. వారికే కాదు, అక్కడ ఉన్న చాలామందికి ఉపాధి కోల్పోతున్నారని చెప్పేసి వాడు గ్రహించి అమ్మాయిని తీసుకొచ్చి నా వల్ల ఇంకా వేరే వాళ్ళు నష్టపోవద్దని చెప్పేసి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగిందనమాట. ఇదే పద్ధతిని మనం ఉగ్రవాదాన్ని అణివి అణిచివేయడం కూడా మనం చేయొచ్చు. ఎలా అంటే ఆర్థిక సహాయాన్ని నిలిపివేద్దాం. అది ఎలా ఎలా అంటే మనం ఏం చేస్తున్నాం ఇన్ని రోజులు, మనము జిహాదీగాళ్ళు అమ్మే కూరగాయలనైనా మనం వాడు తుమ్మినా దగ్గినా ఉమ్మినా కూరగాయలు తెచ్చుకుంటున్నాం, తింటున్నాం. కూరగాయలు కొనడం బంద్ చేయండి. హిందువులు హిందువుల కూరగాయల షాపులలో షాప్లో షాప్లో కొనండి. పోతే ఫ్రూట్స్ కొంటున్నాం మనం, వాడు ఏం చేసినా కానీ మనం ఫ్రూట్స్ కొంటున్నాం, ఆకుకూరలు కొంటున్నాం, పువ్వులు కొంటున్నాం. ఇవన్నీ సహాయాన్ని నిరాకరించండి, నిలిపివేయండి. ఎలా ఉండాలంటే ఒక జిహాదీగాడు రెంట్కి వచ్చినా కానీ వానికి రెంట్ ఇవ్వకండి. ఒక జిహాదీగాడు మెకానిక్ అయితే వాని దగ్గర చేయించుకోకండి. ఒక జిహాదీగాడు ప్లంబర్ అయితే ప్లంబర్ వారికి ఆ పని ఇవ్వకండి. ఒక ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్ పని ఇవ్వకండి. ఒకవేళ జిహాదీగాడు ర్యాపిడో మనం బుక్ చేసినప్పుడు జిహాదీగాడు అని తెలిస్తే కనుక క్యాన్సిల్ చేయండి. ఒకవేళ జిహాదీగాడు ఒకవేళ జిహాదీగాడు డాక్టర్ అయితే డాక్టర్ అని ట్రీట్మెంట్ దగ్గరకు వెళ్ళకండి. మన హిందువులు హిందువులనే బలపరచండి, హిందువులని ఆర్థికంగా బలపరచండి. తద్వారా నేను చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ఇప్పుడు సుల్తాన్ బజార్లో ఎవరైతే ఈ బట్టల కొట్లు నడిపిస్తున్నారో మ్యాక్సిమం ఈ జిహాదీగాలే అనమాట. ఈ జిహాదీల బట్టల షాపులకు వెళ్ళకపోవడం వల్ల వాళ్ళ ఆర్థికంగా మూలాల మీద దెబ్బపడి వాళ్ళ గొంతు అణిగి దేహి అనుకుంటూ మన కాళ్ళ దగ్గర రావాల్సి వస్తుంది. ఇది చేయండి, చేయకపోతే నన్ను అడగండి. మదీనా ఉంది చార్మినార్లో, అక్కడ ఎక్కువ శాతం జిహాదీగాలే ఉంటారు. ఈ జిహాదీగాలు ఏం చేస్తారంటే మనం ఇచ్చే డబ్బులతోటి వాళ్ళు ఆర్థికంగా బలపరిచి బ బలపడి వాళ్ళు ఏం చేస్తారు, కొంత డబ్బుని ఉగ్రవాదులు ఎవరైతే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బట్టలు అయినా కానీ హోటల్స్ అయినా కానీ ఈ పెద్ద పెద్ద ఆర్థికంగా వెల్ సెటిల్ అయిన జిహాదీకి సంబంధించిన పారిశ్రామికవేత్తలు ఉంటారు కదా, కొంచెం బిజినెస్ మ్యాన్స్ ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఉగ్రవాది దాడి ఉగ్ర దాడి జరిగినా కానీ వాళ్ళు ఆ ఉగ్రవాదికి కొండ కొండంత అండగా ఉండి వాళ్ళకు వెనుక ఉండి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారనమాట. తద్వారా వాళ్ళు ఇలాంటి టెర్రరిస్ట్ కలాపాలని చేయడానికి వెనుక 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 వెనుకడుగు వేయరనమాట. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను అనుకో, నేను హిందువుని, నేను ఒక అమ్మాయిని ఏడిపించాను అనుకో, మన హిందువులలో ఎవరైనా వచ్చి నన్ను విడిపిస్తారా? పోని వాని కర్మ, వాడు వాడు ఏదో అమ్మాయిని గెలికాడు, వాడు పోయాడు జైలుకి, మంచి జరిగింది అంటారు. కానీ ఈ జిహాదీ దాంట్లో అలా ఉండదు. వాడు ఉగ్రవాదం చేసినా కానీ మన సపోర్ట్ జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే పట్టుబడ్డ ఈ డాక్టర్ మహిళ అయినా కానీ, ఈ డాక్టర్ విధవలైనా కానీ, జిహాదీకి సంబంధించిన రాక్షసులు ఎవరైనా ఉన్నారు ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళ సొంత పైసలతోటి వాళ్ళు కోర్టులో కేసు కొట్లాడతారు అనుకుంటున్నారా? అస్సలు కాదు. వీళ్ళని వెనుక నుంచి సపోర్ట్ చేసేది మనము పోషిస్తున్న హోటల్ యాజమాన్యమైనా కానీ, బట్టల ఈ వస్త్ర వస్త్రాలకు సంబంధించిన వాళ్ళైనా కానీ, మనం ఏదైతే మనము జిహాదీగాలకు మనం ఉపయోగం చేస్తున్నామో వాళ్ళే వీళ్ళ వెంట వెనుక ఉండి నడిపిస్తారనమాట. మటన్ షాప్స్కి బంద్ చేయండి, జిహాదీ మటన్ షాప్స్కి వెళ్ళడం, హిందువుల మటన్ షాప్స్కి తీసుకోండి వెళ్ళండి. కొద్ది కొద్ది దూ కొంత కొంచెం దూరమైనా కానీ వెళ్ళండి, ఒక దగ్గరలో ఉందని చెప్పేసి వీడి దగ్గర తీసుకోవడం అని కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మన దేశం సుభిక్షంగా, మన దేశం పది కాలాలు చల్లగా ఉండాలంటే కనుక మనం ఈ పని చేయకపోతే కనుక రాబోయే తరాలలో మన తరానికి, అంటే మన ఎవరైతే మన నెక్స్ట్ తరాలకు మన భారతదేశాన్ని అప్పచెప్పలేమన్నమాట. ఇదొక ఎత్తు అయితే, ఒకటి ఏం చెప్పాను నేను, ఆర్థిక సహాయాన్ని నిలిపి నిలిపివేయడం ఫస్ట్, తద్వారా ఉగ్రవాదం అనేది నశించక మానదు. తద్వారా వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా బలహీనపడి వాళ్ళ సిగ్గొచ్చి ఇలాంటి ఉగ్రవాదులకు సపోర్ట్ చేయడము మానేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉగ్రవాద దాడి చేయాలన్నా కానీ భయపడతారు అనమాట. తద్వారా హిందువుల యూనిటీ అనేది అక్కడ తెలుస్తుంది అనమాట. అదొకటి. అసలు ఈ ఉగ్రవాది దాడి, ఈ ఢిల్లీలో ఉగ్రవాద ఉగ్రవాదులు దాడి ఎందుకు చేద్దాం అనుకున్నారు? యాక్చువల్ ఏంటంటే నరేంద్ర మోదీ గారిని టార్గెట్ చేద్దామని అనుకున్నారు. నేను జిహాదీ గారికి చెప్పేది ఏంటంటే, ఒకవేళ నిజంగా మీరు నరేంద్ర మోదీ గారిని ఏదైనా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఉగ్రవాద దాడి చేస్తే కనుక ప్రతి ఒక్క హిందువు ఉగ్ర నరసింహుడయి చీల్చి చెండాడి పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి తరిమి కొడతాం మేము.
ఇవన్నీ చెప్తూ హిందువులకు నేను చెప్పేది ఏంటంటే, హిందువులు హిందువుల దగ్గరనే కొనండి, హిందువులు హిందువుల దగ్గరనే, హిందూ కార్మికుల దగ్గర పని చేయించుకోండి. ఏవైనా కానీ, ప్లంబర్స్ అయినా కానీ, ఏదైనా కానీ హిందువులు హిందువులకే రెంట్స్ ఇవ్వండి. హిందువులు ఏ మాత్రం భయపడకుండా స్ట్రాంగ్గా ఉండండి. తద్వారా దేశం అనేది బాగుపడుతుంది. ఆర్థికంగా వీళ్ళని గొంతు మీద కాలు పెట్టి తొక్కితేనే వీళ్ళు చక్కగా అవుతారని చెప్పేసి ఈ వీడియో ఉద్దేశం అన్నమాట. జై శ్రీరామ్.